మంత్రంలో ఉన్నటువంటి 24 అక్షరాలు, బీజాక్షరాలు ఏమైతుందండి అంటే ఆ అక్షరాల యొక్క శక్తి మన లోపల ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క చోట ఏ విధంగా పనిచేస్తుందండి అది ఆ జపం చేసినప్పుడు?
ఇప్పుడు మనకి ఏ స్పందనలు అంటే జనరల్గా అది అక్షరన్యాసం మీరు అడిగేది.
స్పందనలు.
ఇక్కడ ఓం, ఇక్కడ ఓం అనే స్థానం, ఓం అనంగా ఇక్కడ యాక్టివేట్ అవుతుంది. భూర్భువ స్వహ, భూ భువ స్వహ, తత్ స వి తు వ రే న్యం. రే అనగా ఇప్పుడు నేను చూపించే ప్లేసెస్లో స్పందిస్తుంది ఆ అక్షరం, తెలిసి తెలియకపోయినా జపం చేసిన. భ గో they వ స్య ధీ మా హి, మూలాధార చక్రం. ధీ యో యో నహ ప్ర చో ధ యాత్. ఈ అక్షరాలన్నీ మనం స్పందిస్తూ ఉంటాయి. మనం జపం చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్లేస్ అంటే తెలిసి చేసినా తెలియకపోయి చేసినా కూడా స్పందిస్తూ ఉంటాయి వాళ్ళ యొక్క సంకల్పంతో ఏదో ఒకరోజు. అందుకే గురువుగారు అంటారు, మీరు దేవతల్ని బయట చూడొద్దు, గాయత్రి మాతని ఒక రకంగా ఫొటోస్ ముందు చిత్రావళి ముందే జపం చేస్తే ఓకే, మిగతాది లోనేం జరుగుతుంది, మీరు మంత్రం చేస్తున్నప్పుడు ఏ అక్షరం ఎక్కడ యాక్టివేట్ అవుతుంది, ఎక్కడ స్పందిస్తుంది, ఆ స్పందించినప్పుడు బాడీలో ఏం మార్పులు జరుగుతున్నాయి అని గమనించాలండి. అది అంటే స్టార్టింగ్లో గమనించలేరు, ఎందుకంటే బాధ ఉంటుంది శరీరంలో, ఏదో ప్రాబ్లము, ఏదో సంకల్పం చేసుకోవాలని ఆ థాట్తో ఉంటారు వాళ్ళు. కానీ ఒక సంకల్పంగా నాకు ఏమి వద్దు, లోనున్నటువంటి దేవతల్ని బయటికి తీసుకురావాలి, నేను నాలో ఉన్నటువంటి గురువుని భగవంతుని బయటికి తేవాలి అన్న వాళ్ళు కంప్లీట్ లోన గమనం చేస్తారండి. ఏ అక్షరం ఎక్కడ స్పందిస్తుంది మొత్తం ఫస్ట్ మట్టికి స్టార్టింగ్లో గురువు గారు గోల్డెన్ కలరే పెట్టుకోమంటారు. బంగారపు కాంతి కిరణాలు నీ శరీరంలోకి వెళ్తే మొత్తం శరీరం మొత్తం కూడా గాయత్రి మంత్రంతో బంగారపు కిరణాలతో శరీరం మొత్తం కూడా ఎల్లో కలర్, గోల్డెన్ కలర్లో ఉంటే మీ శరీరంలో అంటే శాంతి వస్తుంది, సుఖము వస్తుంది. తర్వాత మనం అనుకున్న సంకల్పం అండి. ఇప్పుడు ఏంటంటే సంకల్పం గురించి మనం ఏదన్నా చేయమన్నాం అనుకోండి, వాళ్ళకి మీకు భగవంతుని చూడండి అంటే కష్టంలో ఉన్నవాడు ముందు అది చేయలేడండి. తనకేం చెప్పాలి, తనకున్న ఏదైతే ఆకలితో ఉన్నాడో ఆ కోరిక తీరితే తర్వాత ఈ దారిలోకి వస్తారండి. అందుకని గాయత్రి మంత్ర అక్షరన్యాసం కూడా నేర్పిస్తానండి నేను ఆశ్రమంలోకి వచ్చిన వాళ్ళకి. అట్లానే మాస్టర్ గారు గాయత్రి మంత్రం గురించి ప్రపంచానికి అందిస్తూ ఆయన 24,000 రోజులు జీవించారు. అలాంటి ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో వచ్చి మంత్ర సాధన చేసుకుంటే ఎక్కువ రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్ ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్తున్నాడండి, ఇంట్లో ఉండి చదవడు. అట్లనే గాయత్రి మంత్ర సాధన ఫలితం పొందాలంటే సహ్యాద్రి ఆశ్రమానికి రావాల్సిందేనండి. ఎందుకంటే అక్కడ 24 గాయత్రి ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క దేవతతో స్థాపించి అఖండ దీపం 20 సంవత్సరాల నుంచి అఖండ దీపం ఉన్న స్థానంలో గాయత్రి మంత్ర సాధనతో ఎక్కువ ఫలితాన్ని పొందుతాడు. దాన్ని కూడా మేమేమంటున్నామంటే 3 రోజులు రండి, లేదా 9 రోజులు, 9 రోజులు ఆ గాయత్రి మాత యొక్క ఆవరణలో ఉండి ఆ సాధనని ఫలించి 10వ రోజు వెళ్ళమంటారు మాస్టర్ గారు. అందుకే ఎప్పుడు సహ్యాద్రికి ఇచ్చిన టైం టేబుల్ అండి, 1 నుంచి 9వ తారీఖు వరకు గాయత్రి మంత్రానుష్ఠానం జరిగింది, 10 పూర్ణాహుతి, 11 నుంచి మళ్ళీ 19, 9 రోజులు కూడా రోజుకి 27 మాలల 30 మాలల గాయత్రి మంత్ర జపం చేసుకుంటారండి. 20వ తారీఖు పూర్ణాహుతి, 21 నుంచి 29 వరకు కూడా మళ్ళీ 9 రోజులు చేసుకొని 30వ తారీఖు పూర్ణాహుతి. అలాంటి సాధన ఇక్కడ జరుగుతూ ఉండాలంటారండి. అట్లా నేను కొన్నిసార్లు 3 రోజులు చేసినా కూడా రిజల్ట్ వచ్చిందండి, మంచి రిజల్ట్ వచ్చింది. అది ఎప్పుడు మామూలుగా చేసిన తర్వాత ఇవాళ కాపైనా రేపైనా మీరు అడిగినట్టు అక్షరన్యాసంలో సాధన చేసుకోవాలండి. అక్షరన్యాసంలో ఎక్కడ ఏ లెటరు మనం ఉచ్చారణ చేస్తామో అది ఎక్కడ స్పందిస్తుందో చూసుకోగలిగితే మనము కూడా ఇప్పుడు గురువుల స్థాయికి వెళ్ళగలుగుతాం. శ్వాసే మన గురువు అండి. ఒక భాషలో చెప్పాలంటే గురువు గారు కూడా, మాస్టర్ గారు కూడా ఒకటే చెప్తారు, ఫిజికల్గా ఉన్న గురువు ఒక లెవెల్ వరకే మీకు హెల్ప్ చేస్తారు. తర్వాత మీలో ఉన్నటువంటి గురువుని, మీలో ఉన్నటువంటి శ్వాసను పట్టుకోగలిగితే, ఆ శ్వాసను ఎలా పట్టుకుంటావు? స్టార్టింగ్ జపం ఉండాలి, ఏదో ఒక మంత్రం ఉండాలండి. చాలా మంది శ్వాసను గమనిస్తే అంటే అది వాళ్ళ యొక్క పూర్వజన్మలు బట్టి ఉంటే ఓకేనండి, కానీ ఫస్ట్ జపం చేస్తూ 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 ఉంటే పూజ్య గురుదేవులే మనకు, ఆయన 16వ ఏట నుంచి ఆయన 82 సంవత్సరాలు జీవించున్నారు. మళ్ళీ ఆయన శరీరం వదిలే ముందు కూడా మార్నింగ్ 7:56 1990 జూన్ 2వ తారీఖు 7 గంటల జపం చేసి 7:56 శరీరాన్ని వదులుతారండి. అందుకని మాస్టర్ గారు ఏమంటారంటే జపం కంపల్సరీ పెట్టుకోండి, తర్వాత మిగతా ఇప్పుడు ఇది అక్షరన్యాసంతో చేసుకోగలిగితే, కొత్త వాళ్ళు ఉన్నారనుకోండి, నేను ఒక గంట అని చెప్పను, ఒక్క మాల లేదా అక్షరన్యాసంతో 24 సార్లు చేసుకుంటూ ఉంటే అదే రిజల్ట్ వస్తుంది. కానీ కొంతమందికి డౌట్స్ ఉంటే మేము ఇంట్లో స్టార్ట్ చేయటం అనుమానాలు ఉన్నాయండి. అలాంటప్పుడు మాస్టర్ గారి ఆశ్రమాలు ఎన్ని, ఎవరికి ఎంత ఏది దగ్గరలో ఉందో అక్కడికి వెళ్ళి గురువుల యొక్క చేతనత్వం ఉంటుంది కదండి ఆశ్రమాల్లో, అక్కడికి వెళ్ళి వారి దగ్గర నమస్కారం చేసుకొని వారి యొక్క ఆశీస్సులు తీసుకొనైనా మంత్రజపం స్టార్ట్ చేయొచ్చండి. ఒక్కటి అంటున్నారు గురుదేవులు, ఇలాంటి అవకాశము, ఇలాంటి మహోత్తరమైనటువంటి కాలము మళ్ళీ కొన్ని కోట్ల సంవత్సరాల వరకు మానవ జాతికి రాదు అంటున్నారండి.
అవును.
సతయుగానికి వచ్చేసాం, ఆల్రెడీ కలియుగం అయిపోయింది అనుకో నాకు అనిపిస్తుంది.
సత్యయుగం దగ్గరలో ఉన్నామని అందరూ అంటారు. ఆల్రెడీ స్టార్ట్ అయిందేమో అనుకుంటా నేను. సత్యయుగం వచ్చినప్పుడు మనం ఉపయోగించుకొని అసలు మనం ఏంటి, ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక అశాంతితో ఉంటారండి, ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ప్రాబ్లమ్స్తో ఉంటారు. చిన్నది ఎవరింట్లో వాళ్ళు ఈ గాయత్రి మంత్రాన్ని ఇలా ఉపయోగించుకోవటం వల్ల, నేను చెప్పినట్టు సైంటిఫిక్ ప్రూఫ్ ఇచ్చాం కదండి, మనం తీసుకున్న గాయత్రి మంత్రం చేయటం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి అంటున్నాము. ఈ లాభాలతో పాటు వాళ్ళు ఆరోగ్యాన్ని, ఇప్పుడు బీపీ, షుగర్ ఇవన్నిటిని కూడా పోగొట్టుకుంటారండి. ఇంకోటి మాస్టర్ గారు ఏమంటారంటే ఓంకార సాధన అంట. ఈ ఓంకార సాధన కూడా మీరు గాయత్రి మంత్రం ఎంత చేస్తారో ఓంకార సాధన కూడా మీరు చక్రాల మీద ఆ ఊ మాలతో, ఎందుకంటే ఆ ఊ మా అంటే స్థూల సూక్ష్మ కారణ జగత్తులు, భౌతిక జగత్తు, ఆలోచన జగత్తు, ఆత్మ జగత్తు, ఈ మూడింటిని మీకు బ్యాలెన్స్ చేస్తే ఓంకారం అంటే సృష్టి మొత్తానికి ఓంకారమే కదండి. అసలు బ్రహ్మ కూడా 1000 సంవత్సరాలు తపస్సు చేసి ఓంకారం ప్రాణాన్ని ఎలా సృష్టించాలని తపస్సు చేస్తారు. అట్లానే మనం కూడా ఓంకారం చేసుకోవటం వల్ల వాళ్ళు ఏం చెప్తున్నారంటే భౌతికమైనటువంటి మీరు అనారోగ్యాలు పోగొట్టుకుంటారు. ఓంకారం రోజు 1 అవర్ చేస్తే ఒక రూమ్లో కూర్చొని గ్రూప్గా చేశారనుకోండి ఓంకారాన్ని, ఎంతోమంది అనారోగ్యాన్ని పోగొట్టగలుగుతారు. అలానే సింగిల్గా చేశామనుకోండి వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది, బయట వాళ్ళందరినీ ఎవరి మీదైతే హెల్త్ ప్రాబ్లమ్స్ పోవాలనుకుంటామో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తాయి.
ఎలా చేయాలండి ఓంకార సాధన? ఎలా చేయాలి
ఈ ఓంకార సాధన? ఆ పూజ్య గురు మాస్టర్ గారు ఇచ్చింది ఏంటంటే ఉదయం 6 గంటలకు సూర్యోదయం టైము, సాయంత్రం 6 గంటలకండి. దానితో పాటు 2 ఆహుతులు ఏమంటారు, ఉదయం పూట సాయంత్రం పూట. ఏంటంటే ఒక చిన్న రాగి ప్లేటు, చాలా మందికి అగ్నిహోత్రం చేసుకోవాలనే తపన ఉంటుంది, ఏమి తెలియదు. కానీ ఇది వేదంలో ఉన్నటువంటిదండి. నాకు కొంతమంది వేదిక పండితులు కూడా చెప్పారు, మీరు చేసేటటువంటి కార్యక్రమం చాలా అద్భుతమైంది. ఏంటి అంటే చిన్న రాగి పాత్రలో ఒక ఆవు పిడక పెట్టుకొని 2 కర్పూరం బెళ్ళలు పెట్టుకొని ఫస్ట్ 2 ఆహుతులు వేయాలి. ఓం సూర్యాయ స్వాహ ఇదం సూర్యాయ ఇదం నమమ, కరెక్ట్గా 6ంటికి పడాలండి. రెండోది ఓం ప్రజాపతయే స్వాహ ఇదం ప్రజాపతయే ఇదం నమమ. అది వేసుకున్న తర్వాత ఓంకార సాధన చేసుకుంటాం. 4 అంటే పతంజలి యోగ సూత్రాలు కూడా ఉన్నాయండి, అది ఆ సూత్రాలు కూడా కావాలన్నోళ్ళు, లేకపోతే ఈ 2 కంపల్సరీ. ఆహుతులు వేసిన తర్వాత మూల నడువు నిటారుగా పెట్టేసుకొని స్ట్రైట్గా పెట్టుకొని ధ్యాన ముద్ర కానీ చిన్ముద్రలో కానీ పెట్టుకొని మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం దాకా ఒక్కొక్క చక్రం మీద ఒక్కొక్క ఓంకారం చేస్తాం ఆ ఊమాలతో. చేసుకున్న తర్వాత సహస్రార చక్రం నుంచి మళ్ళీ ఆరోహణ అవరోహణ క్రమం మళ్ళీ కిందకు వస్తామండి. ఓంకారం కూడా ఓం మనం ఇక్కడ ఏంటంటే ఆ 5, ఊ 5, మా కూడా 5 సార్లు అంటారు. ప్రాక్టీస్ మీద ఏంటంటే మకారం ఎక్కువ చేస్తాం. ఆ మకారం ఎక్కువ చేస్తాం.
ఎక్కువ.
స్టార్టింగ్లో మటుకి ఈ మూడింటిని ఈక్వల్గా చేసుకోమంటారు. ఎప్పుడైతే అకార ఉకార మకారాలు, ఎందుకంటే ఈ భౌతిక జగత్ అకారం అనుకుంటున్నాం కదండి, ఉకారం అనేది ఆలోచన జగత్, మకారము అనేది ఆ విశ్వంతో లింకప్ అవుతామండి, ఆ గురువు చేతనత్వంతో లింకప్ అవుతాం.
ఎస్.
ఇంకా మకారం అన్నాక ఏముండదండి. అందుకే అంటే ప్రాక్టీస్ మీద నాకు మకారం ఎక్కువ వచ్చింది, కానీ జనరల్గా మూడింటిని బ్యాలెన్స్ చేసేసుకొని అట్లా మూలాధార చక్రం దగ్గర నుంచి ఆజ్ఞా చక్రంకి వెళ్తాం.
అవునండి.
సహస్రారాన్ని టచ్ చెయ్యం, అట్లా చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఇక్కడ ఆజ్ఞ నుంచి మళ్ళీ విశుద్ధి, అనాహత, మణిపూరక, స్వాధిష్టాన, మూలాధార చక్రం చేస్తామండి. మళ్ళీ మూలాధార చక్రం దగ్గర నుంచి పైకి వెళ్తాం. లాస్ట్ రౌండ్ స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ. ఇక్కడికి వచ్చేసరికి 16 ఓంకారాలు అయిపోతాయండి. 17 ఇక్కడ బుద్ధి చక్రము అంటారు. శివుడికి మూడో నేత్రం ఎక్కడైతే ఉంటుందో దీన్నే బుద్ధి చక్రం అంటారు. మనము జ్ఞాన నేత్రము అంటాం. బుద్ధి, చిత్తము అంటే ఈ చిత్తము అనేది మన యోగులు, అవధూతులు వాళ్ళందరూ చిత్త స్థాయిలో ఉంటారు.
చిత్తం.
మనమేంటి మనసు స్థాయిలో ఉంటాం. కానీ మనల్ని గురుదేవులు ఏమంటున్నారు, ఈ గాయత్రి మంత్రాన్ని ఉపయోగించుకొని ఇక్కడికి రమ్మంటున్నారు. బుద్ధి స్థాయిలో 16 అయిపోయిన తర్వాత 17 ఇక్కడ చేస్తామండి. 18 చిత్తము, 19 సహస్రార చక్రం. తర్వాత మళ్ళీ కిందకు వస్తాం. ఎక్కడ చిత్తం అంటే మనం మనుషులం కాబట్టి సహస్రారం నుంచి చిత్తము, చిత్తము దగ్గరికి వచ్చాక బుద్ధి దగ్గర 21వ ఓంకారం ఆపేస్తాం. 16 ఇక్కడ అయిపోయాక 17, 18, 19, 20 చిత్తము, 21.
20, 20, 20.
ఇక్కడ 21వ దగ్గర మనం చెప్పుకుంటాం, మన మనసుకో మన గురువుకో మనం చెప్పుకుంటాం, నేను నా మనసు చెప్పినట్టు విన్ను, బుద్ధి చెప్పినట్టు వింటాను.
వింటా.
ఎప్పుడు చేస్తాం ఇది? మార్నింగ్ 6 గంటలకు చేస్తాం. ఈ 6 నిద్ర లేవంగాలే మనము అంటే స్నానం చేయాలి అలాంటి ఏం ఫార్మాలిటీస్ లేవండి. చేస్తే ఇంకా మంచిది, చేసుకుంటే, ఎందుకంటే యజ్ఞానికి ఆహుతులు వేస్తున్నాం కదా, చేసుకుంటే చాలా మంచిది.
చిత్తం. అవును.
ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చాక నేను నా మనసు చెప్పినట్టు వినను, బుద్ధి చెప్పినట్టే వింటాను. ఏదైతే ప్రపంచాన్ని శాసించే మహాకాల చక్రవర్తి ప్రభువు ఉన్నాడండి, ఈ సృష్టి మొత్తానికి ఒక శక్తి ఉంది కదా, ఆ ప్రభువు యొక్క సారథ్యంలో నా జీవితాన్ని సాయంత్రం వరకు జీవిస్తాను.
అవునండి.
వారి యొక్క సారథ్యంలో అంటే మనకి ఇంకా ఏముండదు, మనం ఎలా జీవించాలి, ఎటు వెళ్ళాలి, ఏం ఆలోచించాలి, ఎలా నడవడిక మొత్తం వారి సారథ్యంలో అని సమర్పణ చేసేసుకున్నాం.
అవును.
సమర్పణ చేసుకున్న ఆ మహాకాల చక్రవర్తి ప్రభు కనుకోండి, మన సకల సమర్థ సద్గురువులకి సమర్పణ చేసేసుకుంటాం. తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం 6 గంటలకి కంపల్సరీగా 2 ఆహుతులు వేస్తాం. పొద్దున పూట సూర్యాయ స్వాహ ఇదం సూర్యాయ ఇదం నమమ అన్న. సాయంత్రం ఏంటి, సూర్యుడు అగ్నిలాగా మారుతాడు. సాయంత్రం కూడా మళ్ళీ రాగి పాత్రలో ఆవు పిడక పెట్టుకొని 2 కర్పూర బిళ్ళలు పెట్టుకొని ఓం అగ్నయే స్వాహ ఇదం అగ్నయే ఇదం నమమ, ఓం ప్రజాపతయే స్వాహ ఇదం ప్రజాపతయే ఇదం నమమ. సృష్టి మొత్తానికి ప్రజాపతే కదండి. ఈ 2 ఆహుతులు చేసుకొని మళ్ళీ సేమ్ ఓంకారం.
ఈ ఓంకారం చేసుకున్నాక మళ్ళీ 21 మళ్ళీ మూలాధారం నుంచి ఆజ్ఞకి వెళ్తాము, మళ్ళీ మూలాధారంకి వస్తాము, మళ్ళీ ఆజ్ఞ నుంచి బుద్ధి చిత్తము సహస్రారం, మళ్ళీ చిత్తము బుద్ధి చక్రం దగ్గరికి వచ్చి మళ్ళీ మహాకాల చక్రవర్తి ప్రభుకు సమర్పణ చేసుకుంటాం. ఎప్పుడు?
సాయంత్రం.
ఈరోజు సాయంత్రం నుంచి రేపొద్దున మళ్ళీ నిద్రలేచి మా జీవితం స్టార్ట్ అయ్యేంత వరకు కూడా ఆ మహాకాల చక్రవర్తి ప్రభు యొక్క పాదాల దగ్గర మా జీవిత సమర్పణ అయిపోవాలని చేస్తాం. ఇప్పుడు మనకున్నటువంటి 24 గంటలు కూడా ఆ సకల సమర్థ సద్గురువుకి సమర్పణ చేసుకున్నప్పుడు వారి సారథ్యంలో జీవించేటప్పుడు మనకి చాలా వరకు కష్టాలు పోతాయండి.
అవును.
అందుకని భౌతికంగా లాభాలు వస్తాయి, సైంటిఫిక్గా చక్రాలు యాక్టివేట్ అవుతాయి. ఇప్పుడు ఏదైతే మనం చక్రాలు అంటున్నామో డాక్టర్స్ గ్లాండ్స్ అంటున్నాం. మూలాధార చక్రం దగ్గర ఓంకారం చేసుకుంటాం కదండి, గ్లోనైట్స్ గ్లాండ్ యాక్టివేట్ అయిపోతుంది.
అవును.
తర్వాత స్వాధిష్టాన దగ్గరికి వస్తాం, అక్కడ ఓంకారం చేసుకుంటాం కదండి, ఎడినల్ గ్లాండ్ యాక్టివేట్ అయిపోతుంది. డాక్టర్లు సైంటిఫిక్గా మాట్లాడుకుంటే ఆ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది.
గ్లాండ్స్ ఉంటాయి.
తర్వాత ఏం చేస్తాము, మణిపూరక చక్రం దగ్గరికి వస్తాం. మణిపూరకం చక్రం దగ్గరికి వచ్చేసరికి ప్యాంక్రియాస్ గ్లాండ్ కూడా బ్యాలెన్స్గా, అన్ని గ్లాండ్స్ బ్యాలెన్స్గా పనిచేయాలి, అది కూడా యాక్టివ్గా బ్యాలెన్స్గా పనిచేస్తుంది. మళ్ళీ అనాహతం చక్ర దగ్గరికి వచ్చి ఓంకారం చేస్తాం కదండి, అక్కడ థామస్ అనే గ్లాండ్ యాక్టివేట్ అయిపోతుంది. మళ్ళీ విశుద్ధి దగ్గరికి వచ్చాక థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ అయిపోతుంది. కొంతమందికి యాక్టివ్గా ఉంటుంది, కొంతమందికి మాస్టర్ గారు ఇది కూడా చాలా స్పష్టంగా చెప్పేవాడు, కొంతమందికి యాక్టివ్ ఎక్కువగా ఉంటుంది, దాన్నే హైపర్ థైరాయిడ్ అంటారు.
అయిపోయి.
కొంతమందికి తక్కువగా ఉంటుంది కాబట్టి హైపోథైరాయిడ్. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తుంది ఓంకారం. విశుద్ధి చక్రం దగ్గర ఆ థైరాయిడ్ గ్లాండ్ అయిపోయిన తర్వాత ఆజ్ఞా చక్రం దగ్గరికి వస్తాం, పిట్యూటరీ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది. సహస్రారానికి వెళ్ళిపోతాం. ఇదంటే ఇది sadhana. సహస్రారానికి వెళ్తే పీనియల్ గ్లాండ్.
క్లీన్.
ఈ ఓంకారంతో ఇన్ని గ్లాండ్ ఆధ్యాత్మికంగా చక్రాలు యాక్టివేట్ అయిపోతాయి, గ్లాండ్స్ యాక్టివేట్ అయిపోతాయి. అప్పుడు మనకి బీపీ, షుగరు, థైరాయిడ్, కొలెస్ట్రాల్ ఈ సమస్యలన్నీ పోతాయండి. అందుకని ఈ ఓంకార సాధనని మాస్టర్ గారు ఓంకార సాధన మీరు భౌతికమైనకంగా ఉండేటటువంటి అనారోగ్యాలు పోగొట్టుకోవచ్చు, సమస్యలు పోగొట్టుకోవచ్చు, అట్లానే ఆధ్యాత్మికంగా ఆ యొక్క విశ్వం యొక్క గురుచేతనత్వంతో లింక్ అప్ అవుతారు. సృష్టిలో ఓంకారం తప్పితే ఇంకొకటి లేదు. వివేకానంద వెళ్ళేటప్పుడు అంటారండి ఆయన, రాబోయే రోజుల్లో ఇన్ని దేవతలు ఇన్ని దేవాలయాలు ఏముండవు, ఒక్క ఓంకార దేవాలయమే ఉంటుంది అంటారండి. అంటే 2030 ఆ తర్వాత, ఎందుకంటే ఇప్పుడు కూడా కాన్సెప్ట్ ఇదే కదండి, ఒకే విశ్వం, ఒకే మతం, ఒకే కరెన్సీ, ఒకే ధర్మం.
అయిపోయింది.
మాస్టర్ గారు 2000 సంవత్సరంలో చెప్పిన అన్నీ జరుగుతున్నాయండి. అట్లానే అది అన్నీ అయినప్పుడు ఆయన అందు కూడా అది ఇప్పుడు చూడండి, కుటుంబాలన్నీ కూడా కులమతాలలే అవన్నిటిని మనం తీసేస్తూ అంత సామూహికంగా వసుదైక కుటుంబంలాగా వెళ్ళిపోతున్నాం. ఈ ఒకే కరెన్సీ కూడా అంతా కూడా ఒకటే వస్తుందండి. నాస్టర్డామ్ అనే ఒక 1555 అండి, ఆ టైంలో ఆయన భవిష్యత్ వేత్త ఒక చెప్పారట. ఏమనంటే ఇప్పుడు మనం జరుగుతున్నది చెప్తున్నానండి.
చిన్న.
ఏం చెప్పారంటే ఆయన, ఒక ఏదైతే మూడు పక్కల సముద్రం ఉండి మనుషులు ఉంటారో, మానవ జాతి ఉంటుందో, గురువారాన్ని పవిత్ర దినంగా చూస్తారో ఆ దేశము ఆ ప్రపంచ దేశాలనే అధిష్టాన దేవత. ఎందుకంటే ఆ దేశంలో ఏదైతే మూడు పక్కల సముద్రం ఉండి గురువారాన్ని పవిత్ర దినంగా చూస్తూ ఆధ్యాత్మికంగా జీవించే దేశము అన్ని దేశాల్లో ఆధ్యాత్మికోత్పం కల్పించి ప్రపంచ దేశాలన్నీ కూడా ఆ దేశం వైపు తిరుగుతాయి అన్నారు. ఇప్పుడు భారతదేశం ఒక జగద్గురు పీఠంగా ఉంది కదండి. ఇప్పుడు అన్ని దేశాల్లో కన్నా మనదే ధనిక దేశంగా ఉంది. ఇది పరమ గురువులు ఇచ్చినటువంటి వినాదం. ఆయన సైంటిఫిక్గా కూడా చెప్పారు, నాస్ట్రడామస్గా అవన్నీ ఏం తెలియవు కదండి. అట్లనే గురువారం పవిత్ర దినము అనేది కూడా అది వారికి తెలియదు కదా, రాబోయే రోజులు ఇలా జరుగుతుందని చెప్పారు. అలానే గురుదేవులు ఒకటే అంటారు, ఎవరైతే గాయత్రి మంత్రాన్ని ఉపయోగించుకుంటారో, ఉపయోగించుకున్న అంటే ఇప్పుడు నాకు మంచి అని తెలిసి కూడా ఆచరించకపోతే ఉపయోగం ఉండదు. గురుదేవులు అనేది అదే, దాన్ని శ్రద్ధగా తన్మయత్వంతో గాయత్రి మంత్ర జపం చేసి దాన్ని ఉపయోగించుకుంటారు, భూమి మీద స్వర్గావతరణ. మా యొక్క గాయత్రి పరివారం యొక్క వినాదం అండి, భూమి మీద స్వర్గావతరణ 21వ శతాబ్ది ఉజ్వల భవిష్యత్తు అని గురువుగారు ఆ రోజుల్లోనే అన్నారండి. ఎందుకు అన్నారంటే అది చాలా మందికి డౌట్, నాకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ, భూమి మీద స్వర్గావతరణ ఎట్లా జరిగిద్ది, దేవతలు ఎలా వస్తారు, స్వర్గాన్ని భూమి మీదకి తీసుకొస్తారా, భూమి మీద ఉన్న మనుషులందరూ చనిపోతారా అంటారండి. గురువుగారు ఒకటి అంటారు, భూమి మీద ఉన్న మనుషులు చనిపోరు. ఫస్ట్ స్టార్టింగ్లో మనం అనుకున్నట్టు భూమి మీద ఉన్న మనుషులందరూ దేవతల్లాగా మారుతారు. దేవతల్లాగా మారినప్పుడు స్వర్గంగా మారిపోతుంది. అందరికీ ఇచ్చే గుణి దైవీ గుణాలు ఉంటే అదే స్వర్గం అండి. అందుకని ఆ డెఫినెట్గా భూమి స్వర్గంగా మారుతుంది. అది 2030లో మారుతుందా, 2040లో మారుతుందా అనేది గురువుగారు క్లారిటీగా చెప్పారండి. స్వతంత్రం వస్తుంది అంటే ఆ రోజుల్లో వాళ్ళు నమ్మలేదండి. స్వతంత్రం వస్తుంది భారతదేశానికంటే ఆ రోజుల్లో కొంతమంది నమ్మల, తర్వాత ఒక నమ్మకం వచ్చింది. అట్లానే దీన్ని కూడా భూమి స్వర్గంగా మారటానికి గురుదేవులు ఇచ్చినటువంటి వినాదము, వారు చెప్పిన మాటలు, వారి యొక్క బుక్స్లో వాటిని అన్నిటిని చూస్తూ మాస్టర్ గారి లెక్చర్స్ వింటే ప్రతి ఒక్కటి జరుగుతుందండి.
మీరు ఇంతకుముందు ఓంకార సాధన గురించి చెప్పారు కదండి. వాళ్ళు ఉదయం నుంచి మొదలుపెట్టి చేసుకోవాలి, గాయత్రి మంత్ర అనుష్ఠానం చేసుకోవాలి, అలాగే ఓంకార సాధన కూడా. ఇవన్నీ కూడా ఒకే కాలంలో చేసుకోవచ్చమ్మా, లేదంటే కొన్ని రోజులు ఈ సాధన చేసిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు ఈ సాధన అలా చేసుకోవాలా?
లేదండి, ఇది ఒకేసారి చేసుకోవచ్చు. ఇప్పుడు డైలీ షెడ్యూల్ లాగా ఓంకారం 6కి చేసేసుకుంటారు. గాయత్రి మంత్రం వాళ్ళు కుదిరిన టైంలో ఎప్పుడేం చేసుకోవచ్చు. కానీ రెగ్యులర్ టైం టేబుల్ అవ్వాలి. మనం లెగంగానే హాట్ వాటర్ ఎలా తాగుతామో, బ్రష్ ఎలా చేసుకుంటామో, దైనందిన కార్యక్రమాలు అయిపోవాలండి. కొంతమందికి 1 అవర్ చేసే టైం ఉండదండి, హాఫ్ అన్ అవర్. లేదా గురుదేవులు ఒకటే చెప్తారు, 24 టైమ్స్ మార్నింగ్, 24 టైమ్స్ ఈవినింగ్ చేసుకోమంటారు. తప్పనిసరిగా అది రెండు కంపల్సరీ చేసుకోవాలండి. అది.